పుట్టింటి వారి బాధ్యతతో చేయవలసిన నోములు ఏవి? ఏమంటే వన్స్ ఒకసారి వివాహానికి ముహూర్తం అయిపోయిన తర్వాత ఇంటి గోత్రం మారిపోయింది. ఇంకా ఆవిడ ధర్మేచ అర్థేచ కామేచ నాత్యర్థవ్యాహ, ఇంకా ప్రతిదానికి భర్త భర్త ఇంటి వాళ్ళు వాళ్ళదే బాధ్యతలన్నీ కూడా. ఈ నోములు వ్రతాలు అనేవి పౌరాణికం. వీటికి సంబంధించి కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని కులాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ కులాల్లో కూడా మళ్ళీ వాళ్ళ వాళ్ళ వంశాచారాలు, కులాచారాలు, ప్రాంతీయాచారాలు ఇలాగా ఈ పౌరాణికమైనటువంటి నోముల మీద ప్రభావాన్ని చూపించిన కారణంగా ఇటువంటి సమస్యలకి వస్తుంది. అసలు ఏ నోము నోచుకున్నా, ఏ నోము చేసుకోవాలన్నా, ఏ విధమైనటువంటి వ్రతాలు చేయాలన్నా కానీ వాటికి సంబంధించినటువంటి ప్రతి పైసా ఖర్చు ప్రతిదీ కూడా భర్తే పెట్టుకోవాలి. ఇంకా ఎందుకంటే భర్త వివాహం అయిన దగ్గర నుంచి తనదే బాధ్యత, ఇంకా వేరే వేరే కాదు. మరి మీకు పురాణోక్తమైనటువంటి ఈ వ్రతాలకి ఉన్న ధర్మాలు ప్రాధాన్యమా, లేకపోతే వేదం చెప్పింది ప్రాధాన్యమా? వేదంలో ఇంకా వివాహం దగ్గర నుంచి మొత్తం అంతా భర్తే బాధ్యత అని చెప్పాడు ప్రతిదీ. కానీ ఇక్కడ అవసరాల నిమిత్తంగా, వేడుకల నిమిత్తంగా, అవసరాలు వేడుకలు ఈ పాయింట్లు రెండు గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటివి పెట్టుకున్నారు. ఇవాళ రేపు శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసం నోములకి మొదటి సంవత్సరం పుట్టిన వాళ్ళు చేయించాలి, రెండో సంవత్సరం పుట్టిన వాళ్ళు చేయించాలి. ఇట్లాంటివన్నీ కూడా కొంత ఏవో ప్రాంతీయంగా కొంతమందికి ఆచారాలు ఉన్నాయి. కొంతమంది మాకు అసలు అలవాట్లు లేవంటారు. కొంతమంది ఇళ్ళలో మాకు సీమంతం అలవాటు లేదండి అంటూ ఉంటారు. ఎవరు అమ్మాయి తరఫు వాళ్ళు. నష్టమేం లేదు, యాక్చువల్లీ సీమంతం అబ్బాయి వాళ్ళు చేసుకోవాల్సింది, అమ్మాయి వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. సీమంతానికి వైదిక ప్రకరణం హోమాలు ఉన్నాయి, అవన్నీ వాళ్ళే చేయాలి. ఇక్కడ వేడుకలు, ఈ వేడుకలకు సంబంధించి అంటే మొదటి అసలు కొత్తగా వివాహమైంది, ఆ పిల్ల అత్తగారింట్లో ఇక్కడ రెండు చోట్ల అడ్జస్ట్ అవ్వచ్చు, అవ్వలేకపోవచ్చు, కొంచెం అలవాటు అయ్యేదాకా మన ఇంట్లో చేద్దాంలే. పూర్వం పైగా రజస్సులు కాని పిల్లలకి వివాహాలు చేసేవాళ్ళు. రజస్సులు అయిన తర్వాత కాపురాన్ని పంపించేవాళ్ళు. అప్పటిదాకా మరి మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, ఒకవేళ ఎనిమిదో ఏటికే పెళ్ళయింది, అమ్మాయి పద్నాలుగు ఏటికో పదిహేను ఏళ్ళకో రజస్సులు అయింది, ఈ లోపుగా కొన్ని నోములు పూర్తవుతాయని పుట్టింటి వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు. ఆ విధంగా వచ్చినటువంటి ఆచార వ్యవహారాలు కానీ దానికి ఖచ్చితమైన శాస్త్రం లేదు. ఖచ్చితంగా ఎక్కడ కూర్చొని మాట్లాడమన్నా ఎప్పుడు మాట్లాడమన్నా ధర్మశాస్త్ర ప్రకారం నేను మాట్లాడిన సిద్ధం, ఏమీ లేదు. పుట్టింటి వాళ్ళ ఆచారాలు, ఈ ఆచారాలు మనం పెట్టుకున్నాయి, అవి తప్పచ్చా, దారి తప్పచ్చా, వాటిని దాటేసి మనం ముందుకు వెళ్ళిపోయి చేసుకోవచ్చా? నోములు చేయడం ప్రధానం. ఇక్కడ నోము చేయడమే గొప్ప విశేషం. వాళ్ళు నోములు మానేశారు శాస్త్రీయంగా, నోములు చేస్తున్నారని విశేషం. దానికి ఈ ఆచారాలు పెట్టి కండిషన్లు పెట్టి ఆపకూడదు, తప్పదండి. వివాహమైంది, అబ్బాయితో పాటు అమ్మాయి అమెరికా వెళ్ళిపోయింది, వీళ్ళు మళ్ళీ అంటున్నారు మొదటి సంవత్సరం పుట్టింటి వాళ్ళు ఇప్పటిదాకా పోటాడుకునేవాళ్ళు, పుట్టింటి వాళ్ళు చేయించాలి మొదటి సంవత్సరం శ్రావణ మాసం నోములు అనేవాళ్ళు. అమెరికా వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆ పుట్టింటి వాళ్ళు చేయించడం కుదరదుగా. అక్కడ ఏమైందంటే ఆషాఢ బట్టి శ్రావణ బట్టి అని చెప్పి రెండు వేడుకలు పెట్టారు.
ఆ వేడుకల మూలంగా మొదటి సంవత్సరం అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉండిపోతుంది. ఆషాఢ మాసంలో మొట్టమొదటి సంవత్సరం అత్తగారింట్లో ఉండకూడదనే పేరుతో అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోయింది కాబట్టి అక్కడ అమ్మాయి పుట్టింట్లో ఎట్లాగా ఉంటుంది కాబట్టి శ్రావణ మాసంలో అక్కడ నోము నోచుకుంది. ఈ శ్రావణ పట్టించి తీసుకొద్దాం ఇంటికి, వరలక్ష్మి వ్రతం అక్కడ చేసి తీసుకొద్దాం అని ఒక ఆచారాన్ని క్రియేట్ చేశారు ఇవన్నీ. ఇదే అమెరికా వెళ్ళిపోతే ఏం చేస్తావు? నీకు ప్రత్యేకంగా ఆచారాలు గుర్తొస్తాయి. అప్పుడు అడ్జస్ట్ అవ్వట్లా, నీకు ఇష్టమైతే అడ్జస్ట్ అవుతావు, కాదంటే సిద్ధాంత్ గారు చెప్పినట్టు కుదరదు. ఎందుకు ఆయన చెప్పడం మా ఇంటి ఆచారం. ఇది ఒక రకమైన మొండివాదనలు సమాజంలో వచ్చినాయి. అట్లా కాదండి, సరళంగా చక్కగా మంచి బుద్ధితో ఆలోచిస్తే వాటికి శాస్త్రమేం లేదు. వాటికి శాస్త్రం ఇది. ఈ వ్రతాలు నోములు నోయడమే ప్రధానం. చక్కగా సౌభాగ్య వృద్ధి కోసం అట్లా నోస్తే కుటుంబాలు ఏమి పాడవకుండా ఉంటే పిల్లల అభివృద్ధిలో ఉంటారు. చక్కగా నోముల ప్రభావం ఉంది, వ్రతాల ప్రభావం ఉంది. భర్త అనుమతిస్తే కనుక ఆ నోములు వ్రతాలు పాటిస్తూ ముందుకు వెళ్ళొచ్చు. అంతేగాని ఏది పడితే అది నోవు చేస్తా అని చెప్పి భర్త అనుమతి లేకుండా చేయకూడదు. ఆ నోవులు నోచుకోవడం వల్ల ప్రభావం ఉంది. దీన్ని పుట్టింటి వాళ్ళే చేయించాలి, అత్తవాళ్ళ ఇంటి వాళ్ళు చేయించాలి, ఏం లేదు. ఆ అన్ని నోవులు అత్తింటి వారి బాధ్యతే. శ్రావణమాసం నోవులైనా అంతే, అంటే ఒప్పుకోరు కానీ ఆ చాటల నోవు కూడా అత్తింటి వారి బాధ్యతే, పుట్టింటి వారిదేం కాదు. ఎంత వేడుక సాంప్రదాయం సరదా కోసం వీళ్ళు పెట్టుకున్నటువంటి ఆచార వ్యవహారాలు, వీటికి బేస్ లేదు. ఖచ్చితం వేదం ఒకటే మాట చెప్పింది, ఇవాళ ముహూర్తం అయింది రా అబ్బాయి, జీలకర్ర బెల్లం పెట్టు, సుముహూర్తం అయింది, నీకు అమ్మాయికి వివాహం అయింది, ఇవాళ నుంచి నీ అమ్మాయి బాధ్యత అంతా నీదే అని చెప్పాడు అంతే. అది ఫైనల్ అల్టిమేట్. మిగతావన్నీ కూడా అవసరాలు, వేడుకలు, సరదాలు వీటి కోసం ఏర్పడినటువంటివి మాత్రమే కానీ ఇతరత్ర ఏమి కాదు. అది గమనించుకోవాలి. స్వస్తి.